హలో అండి అందరికీ హ్యాపీ సండే. బాగున్నారా అందరూ? మేమైతే బాగున్నాం. ఈరోజు సండే కదా, నేనైతే బిర్యానీ చేస్తున్నాను. బిర్యానీకి కావాల్సినవన్నీ చూసేయండి. చికెను నేను కడిగి పెట్టుకున్నా ఆల్రెడీ. దాంట్లో కావాల్సిన మసాలా అన్నీ వేసేసుకున్నా. బిర్యానీ ఆకు అన్నీ, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియాల పొడి. టూ కేజీస్ కదా, అందుకని ఎక్కువే పడుతుంది. కారం, అర స్పూన్ జీలకర్ర పొడి, అల్లం పేస్టు రెండు స్పూన్లు వేసుకున్న అల్లం పేస్ట్ అయితే, పసుపు, సాల్ట్, ఇది చికెన్ మసాలా. పక్కన కూర్చుంది మా అన్నయ్య వాళ్ళ పెద్ద పాప. నేనంటే చాలా ఇష్టం. కొత్తిమీర. ఏ పని చెప్పినా చేసిద్ది, బాగా హెల్ప్ చేసిద్ది నాకైతే. వాళ్ళ అమ్మకైతే చేస్తుందా చేయదో తెలియదు కానీ. నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. ఈరోజు ఇంకెళ్ళదు. పెరుగు, ఇది ప్యాకెట్ పెరుగు అయితే కాదు, ఇంట్లో చేసుకున్న పెరుగే. గేదెల దగ్గర తెచ్చిన పాలు ఇవి. ఆయిల్ వేసే స్పూన్ ఉంది కదా, నా మ్యారేజ్ అయ్యి పదమూడు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి అదే స్పూన్తో నాకు అలవాటు వేయటం. ఇంక వేరేది ఎంత వేయాలో నాకు అస్ నాకైతే అస్సలు అర్థం కాదు. ఇంకా అదే ఇరిగిపోయినా కానీ దాన్నే కంటిన్యూ చేస్తున్నా. అన్నీ వేసుకుని బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకుంటున్నా. ఇంకెసరైతే పెట్టుకుంటున్నాను. కావాల్సినవన్నీ వేసా. అందులో సాజీరా, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నా. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టుకుంటున్నా. వాటర్ అయితే బాగా మరిగిపోయినాయి. ఇంకా రైస్ అయితే వేసేసుకుంటున్నా వాటర్లో. గిన్నెలు చూడండి, గిన్నెలు కాదు కానీ మా బిట్టు దోశ చూడండి <laughs> వేస్ట్ అయిపోయింది. ఇంకా మధ్య మధ్యలో తిప్పుతూ రైస్ అయితే ఉడికిపోయింది. ఆ ఎసురంతా వంపేసి హాఫ్ అన్ అవర్ అయితే అయింది. ఇది ఎసురంతా మరిగి బియ్యం నానేసరికి ఇంకా రైస్ అయితే అందులో వేసుకుంటున్నా.
ఇది ఆయిల్ కాదు, నెయ్యి. Food colour, orange colour, yellow colour అయితే వేసుకుంటున్నా. ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి అయితే ఇష్టం ఉండదు. నేనైతే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నా ముందుగానే.
ఏందో మమ్మల్ని పంపించడానికి ఒక్కడే వెళ్తున్నాడు.
ఉల్లిపాయలు అన్నీ అయితే వేసేసుకున్నా. పైన దాని మీద బిందెలో కొన్ని వాటర్ పోసి పెట్టుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్. గిన్నెలు చూడండి ఎన్ని ఉన్నాయో, పొద్దున్న టిఫిన్ చేసినవి అవన్నీ. మా అమ్మ అయితే చేపల పులుసు చేస్తుంది, నన్ను అయితే బిర్యానీ చేయమంది అందరికీ. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ప్లేట్లు చాలా కడగాలి, అన్నీ కడగాల్సి వస్తుందని ఎప్పుడైతే ఇస్తరాకులు అయితే ఉంటాయి ఇంట్లో, ఎవరొకరు బర్త్డే అని ఏదో ఒకటి వస్తుంటుంది కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే తెచ్చాడు నాన్న అయితే. ఇంక మేమందరం అయితే తినేస్తున్నాము. ఓకే అండి, బాయ్. సండే అయితే మాది చికెన్ బిర్యాని.